ఆడవాళ్లకు ఆడవాళ్లే శత్రువులు. తిరుపతిలో జరిగిన ఓ ఘటన ఈ మాటకు నిదర్శనంగా నిలుస్తుంది. స్నేహం అనే మాయమాటలు చెప్పి ఓ యువతిని నమ్మించిన మహిళ ఆ యువతి జీవితంతో చెలగాటమాడింది. భర్త చేసే చెడు పనులను మందలించాల్సింది పోయి ఆ పనులకు ఎంత పడి ఆ రొంపులోకి తాను దిగిందే కాక అమాయక యువతులను లాగింది. స్నేహం అనే బంధానికి మచ్చ తెచ్చిపెట్టింది. తిరుపతిలోని ఓ యూనివర్సిటీలో బిఎల్ చదువుతున్న ప్రణవ భర్త గంజాయి వ్యాపారం చేసేవాడు. ఆ వ్యాపారం సాగించేందుకు భార్య రంగంలోకి దిగింది. స్నేహం మాటున యువతులను గంజాయి అలవాటు చేసింది. అలా తనకు వర్సిటీలో పరిచయమైన ఓ యువతికి 2 ఏళ్లుగా గంజాయి అలవాటు చేసి మరీ దానికి బానిసను చేసింది ప్రణవ. తరచూ తన ఇంటికి ఆ యువతిని తీసుకెళ్లి ఇద్దరు కలిసి గంజాయి సేవించేవారు. అక్కడితో ఆగకుండా మరో దారుణానికి ఒడిగట్టింది ప్రణవ. ఎప్పటిలాగే ఆ యువతిని తన ఇంటికి పిలిచి గంజాయి ఇచ్చింది. మత్తులో ఉండగా భర్తతోనే అత్యాచారం చేయించింది. అదంతా ఓ వీడియో తీసి బెదిరింపులకు దిగింది. ఆ తర్వాత ఆ వీడియోలు, ఫోటోలను బాధితురాలకు, అన్నకు, కాబోయే భర్తకు పంపించి బ్లాక్మెయిల్ చేసింది. దీంతో బాధిత యువతి ఎంఆర్పల్లి పోలీసులను ఆశ్రయించింది. బాధితురాలు ఫిర్యాదుతో కేసు నమోదు చేయగా విచారణలో ఈ భార్యాభర్తల బాగోతం బట్టబయలింది. గతంలో కూడా ప్రణవ తన భర్త కలిసి ఓ యువతిని ఇలాగే మోసం చేసి 5 లక్షలు కాజేశారు. ప్రస్తుతం పోలీసులు భార్యాభర్తలను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.